పవర్ స్టార్ Pawan Kalyan ఇప్పుడు వంద కోట్లు వెనక్కి ఇవ్వబోతున్నాడట. తన రెమ్యునరేషన్ కాదు, అంతకు మించి అమౌంట్ ని నిర్మాతకు సర్దబోతున్నాడు. ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యింది. సినిమా ఫ్లాప్ అయితే రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చే రజనీకాంత్ స్టైల్లోనే గతంలో పారితోషికం ఇచ్చేసిన పవన్ ఇప్పుడు అంతకు మించి నిర్ణయం తీసుకున్నాడు అంటున్నారు. ఏకంగా నిర్మాతను కాపాడేందుకు వంద కోట్లు వెనక్కి ఇవ్వబోతున్నాడని అంటున్నారు.
Pawan Kalyan వంద కోట్ల నష్టాన్ని భర్తీ చేసేందుకు చారిత్రక నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో వినిపిస్తోన్న కొత్త ప్రచారం. ఏ హీరో చేయని పని పవన్ చేయబోతున్నాడు అంటున్నారు. నిజమే, hari hara veera mallu విషయంలో పవన్ నిర్ణయం షాకింగ్ గానే ఉంది. అందులో నిజం ఎంతో కానీ hari hara veera mallu ప్రాజెక్ట్ ఆగిపోయినట్టే అని తెలుస్తోంది. ఆల్రెడీ దర్శకుడు క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి పక్కకు వెళ్లిపోయాడు. అనుష్క అయితే లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తోంది. ఐదేళ్లుగా సగం షూటింగ్ పూర్తి చేసుకుని మిగతా సగం పూర్తి కాక అటకెక్కింది ఈ ప్రాజెక్టు. అలాని pawan kalyan తప్పేమన్నా ఉందంటే తను రాజకీయాలతో బిజీ అయ్యాడు. ఏపీ ఎలక్షన్స్ తర్వాతే మళ్లీ సినిమాలు చేస్తాడు. చేసినా ముందు ఓజీ పూర్తి చేస్తాడు. ఆ తర్వాత hari hara veera mallu ఉంటుందా అంటే చెప్పలేమంటున్నారు. ఒకవేళ షూటింగ్ ఉంటే మాత్రం క్రిష్ వెళ్లిపోవడంతో ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ డైరెక్టర్గా మిగతా సగం పూర్తి చేస్తాడు అంటున్నారు. అది జరగకపోతే సినిమా ఆగిపోయినట్టే. ప్రెజెంట్ hari hara veera mallu ప్రాజెక్ట్ ఇక పక్కకెళ్ళిపోయినట్టే అన్న మాటే వినిపిస్తోంది. అదే నిజం అనుకోవడానికి పవన్ ఈ మూవీకి చాలా మొత్తం నిర్మాతకు చెల్లించబోవడమే అంటున్నారు. ఎవరైనా హీరో ఓ సినిమా ఆగిపోతే అడ్వాన్స్ తిరిగి ఇచ్చేయడం కామన్. కానీ పవన్ hari hara veeramallu షూటింగ్ కు ఇప్పటి వరకైన ఖర్చుని వడ్డీతో సహా కలిపి వంద కోట్లు ఇవ్వబోతున్నట్ట. తన నిర్ణయాల వల్లే hari hara veeramallu ఐదేళ్లుగా సాగుతూ వచ్చింది. ఆల్మోస్ట్ ఆగిపోయింది. అందుకే నిర్మాత నష్టపోకుండా ఉండేందుకు అయిన ఖర్చుతో పాటు వడ్డీతో సహా పవన్ చెల్లిస్తాడు అనేసరికి అదే జరిగితే చరిత్రలో పవన్ పేరు మారు మోగుతుందంటున్నారు.